Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరంలో జ్యోతిష శాస్త్రంలోని మొదటి రాశి అయిన మేషరాశి వారి యొక్క సంపూర్ణ జాతక ఫలితాలు. ఈ రాశి వారికి నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఈ కొత్త సంవత్సరంలో 100% జరగబోయేది ఇదే. మరి ఈ 2024వ సంవత్సరంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు వారి యొక్క పూర్తి వార్షిక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? ఇక ఈ జనవరి మాసం నుండి కూడా నక్కతోక తొక్కినట్లుగా ఈ రాశికి అదృష్టం మిమ్మల్ని ఏ విధంగా వెతుక్కుంటూ వస్తూ ఉంది? అసలు ఈ రాశి వారికి ఓవరాల్గా ఈ 2024వ సంవత్సరం ఎటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఈ 2024వ సంవత్సరంలో ఈ రాశి జాతకుల యొక్క దశ తిరగబోతూ ఉందని జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. కోటి రూపాయలు ఇచ్చినా సరే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరము కాదు. ఇక ఈ శని భగవానుడి యొక్క ప్రభావం చేత ఈ రాశి వారికి సంవత్సరం పొడవునా అన్ని విధాలుగా మీకు అనుకూలమైన శుభ ఫలితాలే పొందుతారని చెప్పవచ్చు. స్వయంగా ఈ రాశి వారికి శనిదేవుడి సంచారం చాలా శుభప్రదంగా ఉండనుంది. అంతా కూడా వీరికి అదృష్టాన్ని ప్రకాశింపజేస్తాడని చెప్పవచ్చు. ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రతిష్ట, గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి వ్యాపారాలు బాగా సాగుతాయి. ఊహించని లాభాలు పొందుతారు. శని భగవానుడి గోచారం వల్ల ఈ రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలలో శుభప్రదంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశి జాతకులకు శని ప్రభావం వల్ల అనేకమైన పనులలో విజయాలను సాధిస్తారు. ఆర్థికపరమైన ప్రయోజనం విశేషంగా ఉంటుంది. డబ్బులు సంపాదించడం వల్ల ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. కెరియర్లో అనేకమైన అవకాశాలు పొందుకుంటారు. మీరు చేస్తూ ఉన్న పనులలో నిబద్ధతతో, హార్డ్ వర్క్తో విజయాలను సాధిస్తారు. దాని ద్వారా డబ్బులను విపరీతంగా సమకూర్చుకుంటారు. ఈ విధంగా ఈ 2024లో ఈ రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100% జరిగే తీరుతుంది.
అయితే ఈ రాశి వారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే కష్టపడి పని చేస్తారో, ఎవరైతే శ్రమిస్తారో, దానికి తగినట్టుగా ఎవరైతే కోరికలు కోరుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ 2024లో చాలా అంటే చాలా అదృష్టవంతులుగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ 2024లో గ్రహాల యొక్క బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త సంవత్సరంలో ఈ రాశిలో పుట్టిన వారికి కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ముఖ్యంగా బృహస్పతి యొక్క సంచారం కారణంగా వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా ఇంతవరకు ఎన్నడూ పొందినటువంటి ధనాన్ని సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగాలు లేని వారికి కూడా ఈ కాలంలో అంటే ఈ 2024లో చాలా శుభప్రదంగా ఉంటుంది. జీతాలు పెరగడమే కాకుండా ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో బృహస్పతి అంతా మంచి చేస్తారు. ఇక మీ ఆదాయంలో పెరుగుదలను ఎంతగానో చూపిస్తుంది. మీ జీవితంలో అనుకూలమైన సమయాన్ని తెస్తుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాశి వ్యాపారులకు వ్యాపారంలో అనుకూలమైన అభివృద్ధి ఉంటుంది. అలాగే మీ అదృష్టం కూడా పెరుగుతుంది. కుటుంబ సంబంధాన్ని కూడా అనుకూలవంతంగా మార్చుకోవడానికి మీకు సహాయపడుతుంది. ఇక ఈ రాశి జాతకులకు మీ కోరికలు నెరవేరడానికి కుజుడు, బుధుడు అలాగే సూర్యుడు మీకు ఆశీర్వాదం ఇవ్వబోతూ ఉన్నారు. శుక్రుడి యొక్క ప్రభావం వలన మీరు కోరిన కోరికలు నెరవేరే సూచనలు ఉంటాయి. గృహం కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా వృద్ధి ఉంటుంది. వీరికి సకల విధాల సుఖ సంతోషాలు, సంపదలు చేకూరుతాయి మరియు అష్టైశ్వర్యాలు పొందుకుంటారు. ఇకపోతే జనవరి తర్వాత ఫిబ్రవరి మాసంలో వాహనాలు కొనుగోలు చేసే అవకాశము ఉంది. మీకు అనుకూలమైన సమయం వచ్చేస్తుంది. ఇక మీరు ఈ సమయంలో నూతన వాహనం కానీ నూతన గృహం కానీ కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక వీరికి మీ యొక్క సంతోషాన్ని, అదృష్టాన్ని ఇంకా మెరుగుపరుస్తుంది శుక్రగ్రహ ప్రభావం. ఇకపోతే ఈ రాశి జాతకులకు ఈ 2024లో అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్లుగా మిమ్మల్ని దానంతట అదే వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అదృష్టాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు. 2024వ సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. అది మీకు ఒక మిరాకిల్ లాగా ఉంటుంది. ఇక ఎప్పటికీ మీ యొక్క జీవితంలో ఈ 2024వ సంవత్సరం బాగా గుర్తుండిపోతుందని చెప్పవచ్చు. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న టైం రానే వచ్చేసిందని గుర్తుపెట్టుకోండి.
మీరు ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలమో ఏమో కానీ ఈ రాశి వారికి ఈ 2024 జనవరి తర్వాత మీరు లక్ష్మీపుత్రులుగా మారబోతూ ఉన్నారు. ఇక మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ యొక్క అదృష్టం అనేది స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఎందుకంటే మీకు గ్రహ సంచారం వల్లనే అద్భుతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. గ్రహాల అనుకూలత ఉంటే గనక మన జీవితం ఎంతో ఆనందదాయకంగా, అనుకూలదాయకంగా మారుతుంది. మీరు ఈ విషయాన్ని అస్సలు ఊహించలేరు. అంతటి మార్పు అనేది ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే గనక మీకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం హెచ్చుతగ్గులుగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఖర్చులు చేయకుండా జాగ్రత్తలు పడండి. ఇక మీరు చేసే పనికి ప్రతిఫలం లభిస్తుంది, కోరికలు నెరవేరుతాయి, ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ సంవత్సరంలో మీరు వాహనాలను కొనుగోలు చేస్తారు. మీ కెరియర్ విషయంలో అంటే ఉద్యోగం, వ్యాపారంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులకు కూడా మీ యొక్క చదువులలో తల్లిదండ్రుల సహకారం ఉంటుంది. అయితే ఈ రాశివారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే కష్టపడి పని చేస్తారో, ఎవరైతే శ్రమిస్తారో, దానికి తగినట్టుగా ఎవరైతే కోరికలు కోరుకుంటారో అటువంటి వారికి మాత్రమే ఈ 2024లో చాలా అంటే చాలా అదృష్టవంతులుగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ 2024లో గ్రహాల యొక్క బలం మీకు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త సంవత్సరంలో ఈ రాశిలో పుట్టిన వారికి కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ముఖ్యంగా బృహస్పతి యొక్క సంచారం కారణంగా వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా ఇంతవరకు ఎన్నడూ పొందినటువంటి ధనాన్ని సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగాలు లేని వారికి కూడా ఈ కాలంలో అంటే ఈ 2024లో చాలా శుభప్రదంగా ఉంటుంది. జీతాలు పెరగడమే కాకుండా ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో బృహస్పతి అంతా మంచి చేస్తారు. ఇక మీ ఆదాయంలో పెరుగుదలను ఎంతగానో చూపిస్తుంది. మీ జీవితంలో అనుకూలమైన సమయాన్ని తెస్తుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాశి వ్యాపారులకు వ్యాపారంలో అనుకూలమైన అభివృద్ధి ఉంటుంది. అలాగే మీ అదృష్టం కూడా పెరుగుతుంది. కుటుంబ సంబంధాన్ని కూడా అనుకూలవంతంగా మార్చుకోవడానికి మీకు సహాయపడుతుంది. ఇక కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం అన్యోన్యంగా సాగుతుంది. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాయామం, మెడిటేషన్ చేయండి. సమయానికి నిద్ర, పౌష్టికాహారాన్ని తీసుకోండి. ఇకపోతే ఈ రాశివారు మీకు డబ్బు, పదవి, ప్రతిష్ట, ప్రేమ ప్రతిదీ అందుతుంది. కెరియర్లో ఆర్థిక పరంగా ఎంతో పురోగతిని పొందుతారు. జీవితంలో ఆనందం, అదృష్టాన్ని పొందుతారు.